ఫిబ్రవరి 12వ తేదీన బుధవారం రోజున అయితే ఈ వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. కనుక ఈ వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9948253372. మీ ఎలాంటి సమస్యలైనా 24 గంటలు పరిష్కారం లభించును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 12వ తేదీన బుధవారం రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశి వారికి చెందుతారు. వీరి అధిపతి అయితే కుజుడు. ఈ రాశి చక్రంలో వృశ్చిక రాశి అనేది 8వ రాశి. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆదాయం 14, ఖర్చులు 14, రాజ్యం పూజ్యం 6, అవమానం 2. కనుక ఈ రాశి వారికి గత 4 సంవత్సరాల నుంచి ఏలాంటి శని చాలా ఇబ్బంది పెడుతుంది. ఏలాంటి శని వలన మీరు చాలా బాధపడుతూ చాలా కష్టాలతో సతమతమైతే ఈ వృశ్చిక రాశి వారైతే ఉన్నారు. కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది రాబోతుంది. భగవంతుడు అనేది మీకు ఏ రూపంలో వస్తాడని తెలియదు కదా. అంటే ఉద్యోగాల విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయంలో కానీ అతిపెద్ద అదృష్టం అనేది ఈ వృశ్చిక రాశి వారికి చెందబోతుంది. అంటే మీకు ఫిబ్రవరి 12వ తేదీన బుధవారం రోజునైతే మీ దశ తిరిగే మార్గాలు అతి దగ్గరలో కొన్ని కనబడుతున్నాయి. ఈ దశగా మీకు యోగం అనేది దగ్గరలో ఉంది. కనుక మీ దశ శని ప్రభావం కూడా అతివేగంగా తిరుగుతుంది. ఆ శని ప్రభావం వల్ల మీరు ఏదో చేయాలనుకుంటున్నారు. ఇలా మనసులో ఏదో చేయాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాలు మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహ ప్రభావం వలన వీరిని సతమతమైతే చేస్తూ ఉంటాయి.
ఇలాగే ఈ వృశ్చిక రాశి వారికి సతమతం వల్ల మైండ్ బ్లాక్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన అయితే పడుతూ భగవంతు చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడు పూజలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడు పూజలు ఎన్ని చేసినా కూడా అవి ఫలించవు. మనకు ఏ కష్టం వచ్చినా కూడా ముందుగా అంటే మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం. ఏదైనా కష్టం, ఏదైనా బాధలో ఉన్నారు అనుకుంటే మనం చేయవలసిందల్లా మనసు లగ్నం చేసి ఆ దేవుడిని ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాము, పూజలు చేస్తూ ఉంటాము, వ్రతాలు చేస్తాము, హోమాలు చేస్తూ ఉంటాం. మరి ఏది కూడా మన దేవుడు చెప్పినా కూడా సరిగ్గా ఫలితాన్ని అయితే ఇవ్వడు. దేవుడితో చెప్పినా కానీ మన పనులు మరి అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలు అయితే ఉంటూ ఉంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా దైవ అనుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేని ఎడల మీ మీద ఎలాంటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల పవర్ అనేది మీపై పడుతూ ఉంటుంది. కనుక వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి మీరు బయటపడతారు, అలాగే ఏం చేయాలి అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. తర్వాత మీరు ఏ పని చేయాలి, మీరు ఏమి తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారు అనుకోండి, అది మొదట్లో బాగానే ఉంటుంది. కానీ కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ గ్రహాల ప్రభావం వల్ల మీరు చేపట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయి. కనుక ఈ వృశ్చిక రాశి వారికి గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారం మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇకపోతే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే గనక వీరు అస్సలు ఆలోచించకుండా వారికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. అలాగే వృశ్చిక రాశి వారు చాలా దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉంటారు. వారి చేతిలో లేకున్నా సరే ఉన్నదిలో ఉన్నట్టు ఏదైనా రూపాయి ఉన్నా ఆ రూపాయి అయితే దానం చేస్తూ ఉంటారు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని వీరైతే కలిగి ఉంటారు. అలాగే మీరు ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలయ్యారు. అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా వచ్చాయి. అప్పులు తీర్చలేక నానా తంటలు కూడా పడ్డారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వాళ్ళు వ్యక్తులు వారు మిమ్మల్ని మోసపోయిన సందర్భాలు కూడా వారి చేతిలో మీరు ఎన్నోసార్లు మోసపోయారు. అలాగే వృశ్చిక రాశి వారి ప్రేమ వ్యవహారాల్లో విఫలమైన మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహల్లో మునిగి ఉంటారు. అలాగే మీ పిల్లల మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయారు.
కనుక ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ఇక మీకు రాబోయే రోజుల గ్రహస్థితి అనేది అనుకూలంగా మారబోతుంది. అంటే మీ జీవితంలో ఒక్క కోరిక చాలా బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కోరిక అయితే, మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి ఇక వృశ్చిక రాశి వారి కొన్ని సమస్యల నుండి అయితే గట్టెక్కుతారు. అలాగే పరిచయాలు పెరుగుతాయి. చిరకాల మిత్రులను కలుసుకొని కష్ట సుఖాలు విచారిస్తారు. ఇక వృశ్చిక రాశి వారి ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. ఇక వ్యతిరేక పరిస్థితులను సానుకూలపరుచుకుంటారు. భూములు, వాహనాలు అయితే మీరు ఈ సందర్భంలో అయితే కొంటారు. ఇక ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగాలలో హోదాలైతే నిలుపుకుంటారు. కళారంగం వారికి ఆహ్వానాలు, పిలుపులు అందుతాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఫిబ్రవరి 12వ తేదీన బుధవారం రోజునైతే వారి శుభ అశుభ ఫలితాలు అయితే ఏ విధంగా అయితే ఉండబోతున్నాయి.